Hello viewers, Indian Railways ఎంత అడ్వాన్స్డ్గా వందే భారత్ రైళ్లు తీసుకువచ్చినప్పటికి కూడా క్షేత్రస్థాయిలో ప్రయాణికులకు కల్పించే మౌలిక వసతుల్లో రోజుకి రోజుకి ఇంకా దిగజారిపోతూనే ఉందని ప్రతి ఒక్క ప్రయాణికుడు కూడా విమర్శిస్తూనే ఉంటాడు. దానికి సంబంధించి కొన్ని ఫిర్యాదులు కూడా దాఖలవుతూనే ఉంటాయి. అయితే రైల్వేలో ప్రయాణికులకు అందించే సదుపాయాల విషయంలో ఇటీవల ఒక YouTuber పోస్ట్ చేసిన వీడియో వైరల్గా మారిపోయింది. అతడు కేవలం ఫిర్యాదు చేశాడనే నెపంతో అతనిపై దాడికి కూడా ప్రయత్నించిన ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ట్రైన్ నెంబర్కి సంబంధించి వివరాలు చూసుకున్నట్లయితే train number one four six zero nine, ఇందులో ప్రయాణించే విశాల్ అనే ప్రయాణికుడు రిషికేశ్ నుంచి వైష్ణవిమాత ఆలయానికి ఈ ట్రైన్ వెళ్తుంది. సో ఇందులో ప్రయాణిస్తున్న థర్డ్ ఏసీలో ప్రయాణిస్తున్న ఈ ప్రయాణికుడు తాను రైల్వేలో పొందుతున్న సౌకర్యాల గురించి ఒక వ్లాగ్ చేశాడు. అందులో ఫస్ట్ అతను ట్రైన్ ఎక్కగానే ఒక వాటర్ బాటిల్ కొనుక్కునేందుకు ప్రయత్నించాడు. ఆ వాటర్ బాటిల్ ధర ఇరవై రూపాయలు ఛార్జ్ చేశారు. ఇండియాలో మనకు దొరికే జనరల్గా ప్రముఖ బ్రాండెడ్లు కాకుండా రైల్వేలో మనకి భారతీయ రైల్వే పేరుతో వాటర్ బాటిల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అవి కాకుండా ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో ఆ కాంట్రాక్టర్లు చీప్ క్వాలిటీ వాటర్ను ప్రొవైడ్ చేస్తున్నారని దానికి సంబంధించిన ఒక వీడియోని ఆయన రిలీజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా దాని అనంతరం ఒక కాఫీని కొనుక్కునేందుకు కూడా ప్రయత్నించాడు. అక్కడ కాఫీ ధర ఇరవై ఐదు రూపాయలు కూడా చెప్పడం జరిగింది. అయితే కాఫీలో ఇస్తున్న పాలు అవి ఒరిజినల్ పాలు కాదని పాల పొడితో కలిపిన పాలు అని చెప్పి దాని గురించి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఫిర్యాదుని మెన్షన్ చేసిన తర్వాత నైటు అతను నిద్రపోతున్న సమయంలో ప్యాంట్రీకి సంబంధించిన వారంతా వచ్చి మా మీదే ఫిర్యాదు చేస్తామని అతన్ని అతనిపై దాడి చేశారు. అతన్ని కొట్టారు కూడా. దీనికి సంబంధించి అతను వీడియో తీస్తున్న క్రమంలోనే దుర్భాషలాడారు, అతన్ని కొట్టారు. అయితే చూస్తున్న వారంతా చూస్తూనే ఉండిపోయారు తప్ప ప్యాంట్రీ వారి పైన కానీ ఇతని పైన కానీ ఎలా ప్రతిఘటించే పని ఏదీ చేయలేకపోయారు. సో దీనికి సంబంధించి ఆ వీడియోని మొత్తం రైల్వే మినిస్ట్రీ దగ్గర నుంచి రైల్వే సంబంధిత అధికారులు అందరి వరకు అతను ట్యాగ్ చేసుకుంటూ వచ్చి ఎక్స్లో ఒక పోస్ట్ని అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి రైల్వే సేవ నుంచి కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రావడం జరిగింది. వీరిపైన కంప్లైంట్ అయితే తీసుకోవడం జరిగింది. వారి ఫిర్యాదు మేరకు అతనికి జరిగిన దాడి దృష్ట్యా అతనికి అతనికి న్యాయం జరిగేలా మేము చూసుకుంటాం. దాంతోపాటు ఆ ప్యాంట్రీ అధికారులకు ఐదు లక్షల రూపాయలు జరిమానా విధించడంతో పాటు వారిపైన ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశామని చెప్పి ఎక్స్ వేదికగా పోస్ట్ అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి ఎక్స్ వేదికగానే ఈ విషయాన్ని కొంతమంది అడిగారు, నిజంగానే వారికి పెనాల్టీ వేశారా, వారిపైన చర్యలు తీసుకున్నారంటే అతను దానికి సంబంధించి మళ్ళీ అతను కూడా రిప్లై ఇవ్వడం జరిగింది. అలాంటి చర్యలు ఏం తీసుకోలేదు, కేవలం ఎక్స్ పోస్ట్ మాత్రమే పరిమితమైంది తప్ప వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పి అతను ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే రైల్వేలో మనం ప్రయాణించే ప్రతిసారి అక్కడ లోకల్గా రైల్వే రైల్లో అమ్మే వాటిని మనం కొంటూనే ఉంటాం. ఎన్నోసార్లు ఇలాంటి చీప్ క్వాలిటీలు కానీ లేదంటే అసలు నాసిరకం వస్తువులు కానీ ఇలాంటివన్నీ మనం తీసుకుంటూనే ఉంటాం. కానీ వీటికి సంబంధించి ఫిర్యాదు చేసినప్పుడల్లా ఎన్నోసార్లు చెప్తూ ఉండిద్ది భారతీయ రైల్వే, మీకు ఎప్పుడైనా నాసిరకం క్వాలిటీ వచ్చినా మీకు రైల్వే ఎలాంటి ఇబ్బంది కలిగినా ఫిర్యాదు చేయండి అని. కానీ చెప్పేదానికి చేసేదానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉందని ప్రతిసారి ప్రయాణికులు వాపోతూనే ఉంటారు. కానీ తప్పక ప్రయాణం చేయాల్సిన పరిస్థితుల్లో కూడా ఇలాంటివన్నీ ఇంకా కళ్ళు మూసుకొని చాలామంది ninety nine point nine percent మంది రైల్వేలో ప్రయాణించేటప్పుడు ఇలాంటి వాటన్నిటిని కళ్ళు మూసుకొని చూసి చూడనట్లు వెళ్ళిపోతూనే ఉంటారు. ఎందుకంటే అవసరం మందని భావిస్తూ ఉంటారు కాబట్టి. కానీ వినియోగదారుల చట్టం ప్రకారం కొనే ప్రతి వస్తువుకు సంబంధించి దాని నాణ్యత పైన కానీ దాని క్వాలిటీ అండ్ క్వాంటిటీ పైన కానీ ఎలాంటి వ్యత్యాసాలు ఉన్నా ఖచ్చితంగా కంప్లైంట్స్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి వినియోగదారుల ఫోరం, వినియోగదారుల కోర్టు కూడా అందుబాటులోనే ఉన్నాయని చెప్పి వీళ్ళు న్యాయశాఖకు సంబంధించిన అధికారులు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా కానీ భారతీయ రైల్వే వ్యవస్థలో ఇలాంటి నాసిరకం వస్తువులు అనేవి ఎన్నిసార్లు ఫిర్యాదు చేస్తున్నా వస్తూనే ఉంటాయి. వాటికి సంబంధించి అధికారుల్లో ఎంతవరకు మార్పు వస్తుంది, అధికారులు ఎన్ని సంవత్సరాలకి ఇంకా ఎన్ని ఏళ్ల తరబడి ఇలాంటి ఫిర్యాదులు అందుకుంటూనే ఉంటారు అనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఎంత అడ్వాన్స్డ్ వందే భారత్ రైలు తెచ్చినా, దీని తర్వాత వచ్చే సూపర్ ఫాస్ట్ రైలు తెచ్చినా కానీ నో యూజ్. ఎందుకంటే కాంట్రాక్టర్లు, ప్యాంట్రీ అధికారులు వీళ్ళంతా కూడా కక్కుర్తి పడే మెంటాలిటీ ఉన్నవాళ్ళు కాబట్టి ఇంక ఇది ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. వీళ్ళకి కఠినమైన జైలు శిక్షలు విధిస్తే తప్ప ఇలాంటి వాటిలో మార్పు రాదని కొంతమంది ప్రయాణికులు భావిస్తున్నారు.